జన్మదిన శుభాకాంక్షలు. విపిఆర్ ట్రస్ట్ ద్వారా సామాజిక, విద్య, వైద్య సేవలు. నెల్లూరు పార్లమెంటు సభ్యులుగా జిల్లా సర్వతోముఖాభివృద్ధికి కృషి చేస్తున్న నిత్య సేవా తత్పరులు గౌరవనీయులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. మీ Tatikonda Anusha, Central Telecom Advisory Committee Director, Udayagiri నియోజకవర్గం.
వ్యర్థాలను రీసైక్లింగ్ చేసుకుని సంపద సృష్టించడంతో పాటు పరిసర ప్రాంతాలు స్వచ్ఛంగా చేసుకునేందుకు ప్రతి ఒక్కరూ చైతన్యవంతులు కావాలని కావలి ఒకటో పట్టణ, రెండో పట్టణ సీఐలు ఫిరోజ్, గిరిబాబులు పిలుపునిచ్చారు. కావలి పట్టణంలో శనివారం సీఐలు ఆధ్వర్యంలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. కావలి ఒకటో పట్టణ సీఐ ఫిరోజ్, రెండో పట్టణ సీఐ గిరిబాబు ఆధ్వర్యంలో విద్యార్థులతో కలిసి రెండో పట్టణ పోలీస్ స్టేషన్ నుండి విట్స్ కాలేజ్ వరకు ర్యాలీ నిర్వహించారు. అక్కడ మానవహారం చేసి అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐలు గౌస్బాషా, వెంకటేశ్వర్లు, సిబ్బంది ఉన్నారు.
జన్మదిన శుభాకాంక్షలు. సాయం అనే పేరుకు మారుపేరు, పేద ప్రజల ఆశాజ్యోతి, నిరంతరం ప్రజాసేవే తన ధ్యేయంగా విద్యావేత్తగా, జలప్రదాతగా, ప్రముఖ పారిశ్రామికవేత్తగా సేవే మార్గం లక్ష్యంగా ముందుకెళుతున్న నెల్లూరు పార్లమెంటు సభ్యులు మా అన్నగారైన శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. మీ Gadamsetti Sudhakar Rao, Gadamsetti Lakshmikumari, Chaitanya, Saranesh, Balaji super market, Stone Housepeta, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.